ఇట్లా సైలెంట్ తినే వాళ్ళు ఏమైనా మాట్లాడొచ్చు కదా.
ఇగో పక్కింటి ఆయన వాళ్ళ భార్యకి బంగారు నెక్లెస్.
వద్దు, సైలెంట్ తిందాం, సైలెంట్ తిందాం.
గోరింటాకమ్మా గోరింటాకు పెట్టుకుంటే ఎర్రడు మొగుడు వస్తాడా?
ఉన్న మొగుడుతోనే ఎగలేసి వస్తున్నా, ఇంకా ఎర్ర మొగుడు ఒకడే తక్కువ.
చెప్పు చెప్పవే, నేను వింటాను కదా, ఓ చెప్పే.
తూ మీ బతుకులు జడా, అయ్యో బతుకులా.
అమ్మా దుబాయ్ కొన్ని నీళ్ళు ఇస్తావా?
కాదు బిడ్డ గండేమున్నది.
మళ్ళీ ఎండిపోతుంది రాయే.
అత్తు నాగురా, ఇప్పుడే మామ తాగింది నీళ్ళు మళ్ళీ తీసుకొస్తా.
వైర్ కట్టేసినావా అన్న?
కట్టేసి పాడదగిన ముడ్డ కరెంట్ బిల్లు కడతలేరు. మేయ జాయిరా మేయ కరెంట్ కట్ చేయకుంటూ ఊరుకుంటారా ఎవరన్నా?
కరెంట్ మా అయ్యేది కాదు కానీ భూమి మా అయ్యేదే. కింద కాలు పెడితే ఖాళీ కొడతా, కింద కాలు పెడితే ఖాళీ కొడతా. అట్లనే వైర్ పట్టుకొని తెంగే సీదా, అట్లనే వైర్ పట్టుకొని తెంగే సీదా. కింద కింద అడుగు పెట్టద్దు, కింద అడుగు పెట్టద్దు.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
అరే మామ కొంచెం హాట్స్పాట్ ఆన్ చేయి.
చేసా చూడు.
పాస్వర్డ్ చెప్పరా.
తూ నీ బతుకు.
తిట్టాడా పాస్వర్డ్ చెప్పాడా?
కొంచెం ఏ అన్నా, ఇంకా కొద్దిగా ఏ అన్నా. అరే ఓ గంట ఏ అన్నా.
బాపు బయట తిరగకే, నీకోసం నేను కుతురు.
పోర్రా.
నేను రాత్రి మా పోరల ఇంటికి వెళ్ళి
పోతే
చెప్పులు అన్నది మర్చిపోయి వచ్చిన.
నువ్వు మర్చిపోతే నా కోసం ఎందుకు లేకుతుర్రా?
తీసుకుపోయింది నీ చెప్పులు.
చెప్పులు చూసి మనిషిని గుర్తుపడతారా?
నీ పడబడ్డ చెప్పులు ఏడ పోతాయో అని ఇటుపక్క ఇంటి పేరు అటుపక్క నీ పేరు రాసిన.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా.
బేబీ నాకు ఒక త్రీ థౌజండ్ అప్పియవా? నెక్స్ట్ మంత్ నీ శాలరీ రాగానే మళ్ళీ నీకు ఇచ్చేస్తా.
సరే.
ఇట్ట తయారయ్యేరేమే మీరంతా సీరియల్ కిల్లర్స్ లాగా. ఏ ఊరు మీది? ఎంతమంది దగ్గర మీరు బ్యాచ్?
అన్న రెండు టీ షర్ట్లు చూపెట్టారా?
హా మేడం చూపిస్తాను.
నువ్వా?
నువ్వా?
నేను వదిలేసిన తర్వాత బట్టల షాప్ లో పని చేసుకుంటున్నావా?
ఏ అదంతా వదిలేయ్, ముందు నీకేం కావాలో చెప్పు.
వాడితో సోదెందుకే, డ్రెస్సులు చూపించమని చెప్పు.
రెండు టీ షర్ట్లు చూపించు.
రేయ్ టీ షర్ట్లు అంటా చూపి.
సరే అన్నా. చూడండి మేడం.
ఇది నాకు నచ్చింది.
ఇది నాకు నచ్చింది.
సర్లే ఈ రెండు ప్యాక్ చేసేయండి. ఎంత?
రెండు కలిసి మూడు వేలు.
ఇంత కాస్ట్లీనా?
చూడండి నేను రెండు టీ షర్ట్లకి వెయ్యి రూపాయలు ఇస్తాను.
వెయ్యి రూపాయల? రాదు మేడం.
ఏం వద్దులే.
హలో ఎక్స్క్యూజ్ మీ, ఏమైందిరా?
మూడు వేలు టీ షర్ట్ వెయ్యి రూపాయలు కడుతున్నారన్నా. రాదన్నాను.
నువ్వెవర్రా రాదని చెప్పడానికి? ఈ షాప్ ఓనర్ నువ్వా నేనా?
నువ్వే అన్నా.
ఆ టీ షర్ట్ తీసుకుని వచ్చి ఇక్కడ పెట్టు.
సరే అన్నా.
అయ్యో, తను ఎంత మంచోడో, తనను అనవసరంగా వదిలేశాను.
చెప్తే నేనే చెప్పాలి, రాదు పోండి.
అరే మా బిడ్డను మర్చిపో.
నీకేం కావాలి మామ? అబి కావాలా, ఓసి కావాలా? అబి కావాలా, ఓసి కావాలా?
ఏదైనా ఓకే అల్లుడు, ఏదైనా ఓకే అల్లుడు.
నా రాజ్యం ఇలా పాడైపోయింది. సామంత రాజులు నాకు కప్పాలు కట్టకుండా కాకా హోటల్లో కప్పులు కడుగుతున్నారు.
తమ్ముడు, ఈ ఊర్లో సర్పంచ్ ఎక్కడ ఉంటది?
వీళ్ళింటి పక్కకు.
ఆలీలు ఎక్కడ ఉంటది?
వీళ్ళింటి పక్కకు.
వాళ్ళిద్దరి ఎక్కడ ఉంటది?
సర్పంచ్ ఇంటి పక్కకు. సర్పంచ్ ఇంటి పక్కకు.
నీ పేరేంద్రా?
దేవేంద్ర.
నీ పేరు?
యవేంద్ర.
నీ పేరు?
తీసుకోవేంద్ర.
నానమ్మా, నేను గోవా పోతున్నా, రానికే వారం రోజులు అవుతుంది.
పోతే పోయిరా, ఐదు లడ్లు రెండు మొలతాళ్ళు తీసుకొని దేవుని గల్లలో పైసలు పది రూపాయలు వేసి పది రూపాయలు ఉంచుకో, పది రూపాయలు వేసి పది రూపాయలు ఉంచుకో.
వేసేసాడు, బాగా వేసేసాడు.
నిన్ను కొట్టినా కుక్కను కొట్టినా ఒకటే. ఒరే ఏటోళ్ళు చెప్పింది పూర్తిగా వినవే.
అన్న ఇరవై రూపాయలు మిర్చి వేసుకో బాబు.
అవ అన్న, నాకు పది రూపాయలు పునుగులు తింటా, ముప్పై రూపాయలు వడలు పార్సల్ కట్టు.
ఏమైందిరా? ఎదవో లుక్కులు ఇవ్వకు, నువ్వు చూడటం తప్ప పొడిచేదేమి లేదని మాకు అర్థమైంది.
అరే ఎగ్జామ్ కి ప్రిపేర్ చిన్నగా మడత పెట్టు. ఈ టూ యూనిట్స్ నువ్వు పెట్టుకో, ఈ టూ యూనిట్స్ నేను పెట్టుకుంటా.
అన్న కిలో టమాటాలు ఎట్లా?
Madam tomato sixty rupees kilo.
మరి ఆలుగడ్డ?
ఆలుగడ్డ ఫార్టీ రూపీస్ కిలో.
లీటర్ వంకాయ ఎంత?
లీటర్ వంకాయ
నీకేమైనా బుద్ధి ఉందా? బాటలే తీసుకురాలేదు, ఎట్లా తీసుకెళ్తాం కదన్నా? మెంటల్.
వచ్చిందండి వయ్యారి.
అరే ఆగ్రా సాయి, ఇదేం పద్ధతి కాదురా. వీళ్ళందరికీ ఫుల్గానే పెట్టును, నాకేంట్రా నీ సగం సగమే పెడతాను.
మీ ఇంట్లో ఫంక్షన్కి నేను చదివింపులు ఎంత పెట్టిండ్రా?
వెయ్యి రూపాయలు పెట్టును.
ఈ రోజు మా ఇంట్లో ఫంక్షన్ జరుగుతుంది, నువ్వు ఎంత పెట్టు చదివింపులు?
ఐదు వందలే పెట్టా.
అంటే నువ్వు నాకు సగమే పెట్టు, అందుకే నీకు అన్ని సగం సగమే పెట్టినా.
అరే ఈఎంఐ నన్ను మోసం చేసింది.
ఏయ్, చూస్తే పద్ధతి గల కుటుంబంలో పుట్టినట్టున్నావు, ఇవేం పనులు? మా వాడితో సినిమాలు, షికార్లు, షాపింగ్ అని మొత్తం నాకించేసి ఇప్పుడు బ్రేకప్ చెప్తున్నావంట. వాడికి ఎవరు లేరనుకున్నావా? నేనున్నానే నీ అక్క.
సిగ్గులేదురా నీకు? ఒక అమ్మాయి బ్రేకప్ చెప్తే కుక్కలు దాన్ని తిరుగుతావా? లేరా నీకు? వాళ్ళని కూడా నీలాగా ఎవడన్నా ఏడిపిస్తే ఊరుకుంటావా? అయినా అమ్మ నేను కాలేజ్ పంపించింది ఎందుకురా? చదువుకోమని, ఇలా లవ్లు గీవులు చేయమని కాదు.
ఇంకొంచెం అయ్యావా?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఏ ఏమలే మీలాగా చిల్లరోడు అనుకుంటారా ఏం నన్ను? మా అమ్మ నాన్న నన్ను నమ్మి షాప్ పెట్టించారా, ఇప్పుడు నేను బిజినెస్ మ్యాన్, మీలాగా చిల్లర. షాప్ ఏముంది, రేపు వచ్చి తెరుచుకుంటా. కర్ణాటక బొడ్డి ఏడ దొరకాల, తాగాల ఫస్ట్, తాగిన తర్వాత అన్ని.
రోజు వంకాయ కూర నాండి మునుగు కొడుతున్నావు, ఇంకే కూరలు దొరుకుతలేవా నీకు?
నిన్న మిగిలిన కూర అయితే పడేయరాదు.
ఓడి చెప్పిందే పడేయరాదని, మిగిలిన కూర అయితే పడేయరాదా అంటుంది.
మెంతి కూర పప్పు తింటావా అత్తమ్మ?
నువ్వెంత మంచిదానివే బిడ్డ, నిన్నెప్పుడు ఏదో ఒకటి అనుకుంటూనే ఉంటా.
ఏ ఏం చేసినావే మా అమ్మకు? మందు పెట్టినావా మంత్రం చేసినావా?
అరే నా కోడల్ని ఏమన్నంటే మర్యాద దక్కది, నర్రనే ఇంట్లోకి వెళ్ళి. నువ్వెట్లా చెప్తే అట్లా ఇంత బిడ్డ, నువ్వే కూర వండుతా ఆ కూర తింటా బిడ్డ, నువ్వెంత మంచిదానివే.
ఇదయ్యా రాంప్రసాద్, నువ్వు ఈ నలభై ఏళ్ళు ఈ నరకాన్ని అనుభవించక తప్పదు.
వచ్చిందండి వయ్యారి.
అరే వంశీ ఏడున్నావురా?
పొలం కర్రా.
అరే సోలియన్ బర్త్డే ఉన్నది, అరే కేక్ తెప్పిద్దాం మరి, ఏమంటారు?
ఏ గత్తూడు పాలిస్ కానీ కేక్ ఎందుకే? అరే దావత్ ఇయ్యడు మన ఇయ్యడు దండు గానికి.
అరే గట్ల కాదురా, చిన్న ఒక పావు కిలో అన్న అర్ధ కిలో అన్న తెప్పిద్దాం.
ఏ నాకు కలవదురా, నీ మా మాయ మందు అన్నాడు, లేకపోతే పనివాడు దొక్కుతాడు.
అన్నా ఇప్పుడు మన వాళ్ళకి ఒక కాటన్ సరిపోద్ది, ఇంకో కాటన్ చెప్పన్నా.
అరే ఒక మూడు కిలోల కేక్ తెప్పిద్దాం రా. మూడు కిలోల కేక్ ఏం సరిపోతుంది, ఐదు కిలోల కేక్ వేపిద్దాం. ఏమంటే బాబాయ్?
ఇప్పుడు ఎంత అయింది? నీది మొత్తం ఫిఫ్టీ అయిందన్నా, రెండు బిస్కెట్లు ఎక్స్ట్రా.
డబ్బులు ఇప్పుడు నేను ఫోన్పే చేసేస్తాను, నువ్వు వాంట వస్తే డబ్బులు ఇవ్వదని చెప్పే.
వంట గారు ఆ అబ్బాయి డబ్బులు ఇవ్వకుండా వెళ్ళిపోతున్నాడండి. మరి దేంట్రా?
ఇలాంటి పెట్టుకున్నాం అనుకో, రోడ్డు మీద అడుక్కొని తినాల్సి వస్తుంది.
Hi sir.
Hi అండి.
సార్ మీ పేరేంటండి?
బాను.
బాను, మీరు ఖాళీ టైంలో ఏం చేస్తుంటారు?
మందు అవుతుంటా అండి.
ఓకే, ఫుల్ టైమ్ లో ఏం చేస్తుంటారు?
పొద్దున్నే లేసా, ముఖం కడుగుతా, చాయ్ తాగుతా, స్నానం చేస్తా, రెడీ అవుతా, మళ్ళీ మందానికి పోతా.
మీరు ఇప్పుడు ఎక్కడి నుంచి వస్తున్నారు?
మందాగేసే వస్తున్నా.
ఇప్పుడు ఏడికి పోతున్నారు?
మందు తాగనికనే పోతున్నా.
ఇన్ని గణం పైసలు ఏ నుంచి వస్తున్నాయండి మీకు మందు తాగనికి?
మందు ఫ్రీగానే తాగుతా అండి నేను. నా బెస్ట్ ఫ్రెండ్ గాడు రీసెంట్ గా వైన్ షాప్ పెట్టిండు, ఇక వైన్ షాప్ లోనే రోజు తాగుతా.
నీ కక్కుతుల నా కమండలో.
వర్రా మీరంతా కేక్ కటింగ్ ఏమని ఉంటే కేబుల్ బ్రిడ్జ్ కాడ చేసుకొని పోయి.
రారా ఇక్కడ దాకా వెళ్దాం.
నేను రాలేనురా, నీరసంగా ఉంది.
ఎందుకురా, ఏమైంది?
ఎంత ట్రై చేసినా నైట్ నిద్ర పట్టట్లేదురా, అందుకే నీరసంగా ఉంటుంది.
ఊరిని అంతేనారా? ఇంతకుముందు నాకు అట్లే ఉండేది, కానీ ఇప్పుడు మంచి డైట్ ఫాలో అవుతున్నా, మంచి నిద్ర పడుతుంది.
అవునారా? ఎంత ఖర్చు అయినా ఏం కాదు, ఆ డైట్ నాకు కూడా చెప్పు మావా.
సరే ఐదు వందలు ఇచ్చి బండెక్కు.
మావా ఇంతకీ ఏదో డైట్ అన్న ఏంట్రా అది?
ఓ ఇదేరా అది ఎంసీ డైట్.
ఏం ఫీల్ ఉండదు మామ.